అండి అందరికీ నమస్కారం. ఈ పూట అయితే మాత్రం the beautiful collection అండి. Don't miss collection. ఇవన్నీ కూడా బ్రాండెడ్ డోలాస్ అండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఒకటి చెప్తున్నాను, ఈ వెబ్సైట్లోకి వెళ్ళి మీరు సెర్చ్ చేస్తే ఈ బ్రాండ్లో ఉన్న ప్రైజెస్ అన్నీ మీకు తెలుస్తాయి. మేము చెప్పడం కాదు, ఎవ్రీ శారీకి బ్రాండ్ అయితే ఉంటుంది. సూపర్ పీసెస్ అండి ఇవన్నీ కూడాను. సో అంతా కూడా బ్రదర్స్ మిల్లులు అనమాట. ఇవి క్వాలిటీ అయితే అద్దరిపోయింది. ఇదైతే ముంగా డోలా అండి. ఎంత లైట్ వెయిట్ ఉంది అండ్ మనకి చక్కగా ఒక మూన్ మీద రెండు కొంగలు వెళ్తున్నట్టుగా డిజైన్ అయితే ఉంది. అదేవిధంగా బ్లౌజ్ ప్లెయిన్ ఇచ్చారండి. హ్యాండ్ పర్పస్కి బార్డర్ ఇచ్చారు. గోల్డ్ జరీ, ప్యూర్ హ్యాండ్లూమ్ డోలా శారీస్. సో ఇక్కడ వరకు క్లియర్ అండి. ఎక్కడైనా మిస్టేక్ ఉంటే అక్కడ వాళ్ళే డార్నింగ్ చేయించేసి వచ్చిందండి. అంటే మిస్టేక్ శారీస్ ఏ మిస్టేక్ లేకుండా ఈ మిల్లు నుంచి రావడం అంటే చాలా కష్టం అండి. సో ఒకవేళ మిస్టేక్ ఎక్కడైనా ఉన్నా కూడా అక్కడ పైనుంచే డార్నింగ్ చేయించేసి వచ్చిందనమాట. సో మీకు ఆ ప్రాబ్లం కూడా ఉండదండి. ఓకేనా? ఇది వచ్చేసరికి బ్యూటిఫుల్ రెడ్ కలర్ అండి. మనకి చక్కగా సింహాలతో ఇలా పికాక్స్తో సూపర్గా ఉంది శారీ అనేది. అదేవిధంగా నేను చెప్పాను కదా, శారీస్ అన్నీ కూడా చాలా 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 బాగుంటాయని. ఈచ్ వన్ శారీ ప్రైజింగ్ వచ్చేసరికి 1350 రూపాయలకి ఎంత బ్యూటిఫుల్ కలెక్షన్ మీకు అందుబాటులో ఉందండి. సో don't miss collection అండి. వీలున్నంత ఫాస్ట్గా గ్రాబ్ చేసుకోండి. కలెక్షన్ అయితే అద్దరిపోయిందండి. Don't miss అనమాట. ఇందులో ఉన్న కలెక్షన్ కలర్స్ వన్ బై వన్ అయితే చూపిస్తానండి. నెక్స్ట్ వన్ మంచి మజంతా పింక్ అండి. మనకు వచ్చేటప్పటికి అసలు మీరు నమ్మరు, సిల్క్ శారీ లాగా ఉంది. డోలా శారీ ఎంత లైట్ వెయిటా అంటే అన్నీ లైట్ వెయిట్లో కొన్ని కొన్ని భలే లైట్ వెయిట్గా వచ్చినాయి అనమాట. సో ఇది చాలా లైట్ వెయిట్ వచ్చిందండి. మనకి మునియా బార్డర్ అయితే ఇచ్చారు. Peacocks bit design, Muniya border. So sari overall ఇలా వస్తుంది. బ్లౌజ్కి హ్యాండ్స్కి బార్డర్ అయితే ఇచ్చారు. పళ్ళు కూడా పైతనీ స్టైల్. డోలాల పైతనీ అంటే ప్రైజింగ్ అనేది మీ అందరికీ తెలుసండి. నేను మళ్ళీ దాన్ని ఎక్స్ప్లెయిన్ చేయాల్సిన అవసరం లేదు. చాలా రీజనబుల్ ప్రైస్, జస్ట్ ఫర్ 1350లో మీకు ఈ బ్యూటిఫుల్ కలెక్షన్ అందుబాటులో ఉందండి. నెక్స్ట్ వచ్చేసరికి మంచి పచ్చ అండి, ఆకుపచ్చ, బాటిల్ గ్రీన్ అట్లా కాదండి, మంచి పచ్చ, నిండు పచ్చ అంటాం కదా. సో ఆ పచ్చ మనం గాజులు వేసుకుంటాం చూడండి, పచ్చ రంగు, ఆ పచ్చ చాలా బాగుంటుందండి. ఓవర్గా ఉండదు కలర్. అండ్ మంచి టమాటో కలర్ అండి, బ్యూటిఫుల్ టమాటా కలర్, చాలా బాగుందండి కలర్ అయితే మాత్రం. చక్కగా సింపుల్గా బుటాస్ అయితే వచ్చాయి. ఎక్కడైనా ఒక చీర వెయిట్ ఉందేమో కానీ అది అన్ని నార్మల్ వెయిట్లోనే ఉన్నాయండి. ఈజీగా వేర్ చేసే విధంగా మీకు శరీరానికి కంఫర్టబుల్గా ఉన్నాయి శారీస్. అండ్ ప్రైజింగ్ కూడా రీజనబుల్ ప్రైస్ అండి. 1350లో మీకు ఈ బ్యూటిఫుల్ శారీస్ అందుబాటులో ఉన్నాయి. ఓకేనా అండి? ఉన్న కలెక్షన్ అంతా కూడా మీకు వన్ బై వన్ అయితే చూపిస్తాయి. ఇది చూడండి, మంచి వైన్ కలర్ అండి, ఫుల్ క్రేపర్ డిజైన్, చాలా బాగుందండి sari. Full creeper design, wine colour. So పళ్ళు పాటు, బ్లౌజ్ ప్లెయిన్ వచ్చింది. ఓవరాల్ లుక్ వచ్చేసరికి ఇలా వస్తుంది. సూక్ష్మ లోపాలేనండి, ఉన్నా కూడా పైనుంచి డార్నింగ్ అయ్యి వచ్చినాయి అండి. ఓకే అనుకున్న వాళ్ళు తీసుకోండి. ఇది కూడా ముంగ డోలా అండి. మనకి వచ్చేటప్పటికి ఇలాగా బ్లూ కలర్ అయితే వచ్చింది.
ఆన్లైన్ హిట్ శారీ అండి. ఇన్స్టాగ్రామ్లో ఈ శారీ ఖరీదు 3800 ఉంది. మీరు ఒకసారి సెర్చ్ చేశాక తీసుకోండి, అది ముందుగానే చెప్తున్నాను. సో కనకాంబరం కలర్ అండి, ఫుల్లీ డిమాండింగ్ ఉన్నటువంటి శారీస్ అండి. ఇది కనకాంబరం కూడా కాదు, పింక్ కనకాంబరం మిక్స్ చేస్తే ఎట్లా వస్తుందో ఆ కలర్ అనమాట. నేను తీస్తాను. 1350 అండి. బ్యూటిఫుల్ శారీస్. ఫెస్టివల్కి ఈ డోలా శారీస్తో ఫెస్టివల్ చేసుకోండి, అద్దరిపోతుంది. ఇది చూడండి అసలు ఎంత బాగుందండి, క్లాత్ కలర్ అద్దరిపోయిందండి. వైలెట్ కలర్ అంటే లావెండర్కి వైలెట్కి మధ్యస్థ కలర్ అండి, బాగుంది కలర్. 1350 అండి, 1350. నాకు ఈ శారీస్ ఒక సిస్టర్ పెట్టారనమాట. తను 1599కి ఎంతకో తీసుకున్నాను సిస్టర్, బెస్ట్ కలెక్షన్ అని. సో ప్లెయిన్ వచ్చి బార్డర్ వచ్చిన శారీస్ మీకు జస్ట్ ఫర్ 1099 అండి. ఈ శారీస్లో ప్లెయిన్లో ఉన్న కలర్స్ చూపిస్తాను. జస్ట్ ఫర్ 1099కి మీకు ఈ శారీస్ అందుబాటులో ఉన్నాయి, చూసుకోవచ్చు మీరు. పింక్ కలర్ అండి, లావెండర్ కలర్, ఓన్లీ 1099 అండి. షిప్పింగ్ అనేది ఎక్స్ట్రా ఉంటుంది ఈ శారీస్కి 1099కి మాత్రం. సో డార్క్ వైన్ కలర్ అండి. ఎంత లైట్ వెయిట్ ఉంది తెలుసా చీర, సూపర్ లైట్ వెయిట్ అండి, చాలా బాగుంటుంది శారీ. ఓన్లీ 1099 అండి. వావ్, బ్యూటిఫుల్ పింక్ అండి. ఫుల్ క్రేపర్ డిజైన్ అండి, ఫుల్ క్రేపర్ డిజైన్. బ్లౌజ్ ఆల్సో అవైలబిలిటీలో ఉంది. పళ్ళు రిచ్ పళ్ళు అయితే ఇచ్చారు, ఫుల్ క్రేపర్ డిజైన్ అయితే ఇచ్చారు. ఓపెన్ చేయట్లేదండి, అక్కడ నరా కొర మిస్టేక్ ఉన్నా కూడా పైనుంచే మీకు డార్నింగ్ చేసి వస్తుంది. సో అందుకని నేను ఓపెన్ చేయట్లేదు. 1090 సారీ 1350 అండి, 1350. ఇదేంటంటే కొంచెం డిఫరెంట్గా వచ్చిందండి, కాకుల డిజైన్ లాగా ఇచ్చాడు, బాగుంది డిజైన్.
కవ్వ శారీ, కవ్వ శారీ,
కవ్వా శారీ. సో ఇలా వచ్చాడు. క్లాత్ మాత్రం మనకి డోలా కాదండి, ఇదేదో రామాంగో సిల్క్ లాగా ఇచ్చారు, మరి డోలా అయితే కాదు. ఫ్యాబ్రిక్ హెవీ క్వాలిటీ బాగుంది.
హెవీ హెవీ ఇది.
ఇది కూడా కొంచెం డిఫరెంట్గానే ఉందండి.
కవ్వ కవ్వ శారీ.
ఇది చూడండి, నేను రాత్రి ఓపెన్ చేశాను కానీ సరిగ్గా చూడలేదు నేను కూడా, ఇది మీతో పాటు ఇప్పుడు చూడడమే.
చెప్పు.
ఇలా పట్టుకో చెప్తా, ఇదే చూడడం అండి నేను కూడా. ఇది లంగావాణి స్టైల్లా ఇచ్చారా,
కాదు, కొండలు.
చాలా డిఫరెంట్గా ఇచ్చారండి. ఇది పళ్ళు కదండి, సో మనకి స్టెప్ బై స్టెప్ ఇచ్చారు.
ఇది పళ్ళు.
పట్టుకోమండి, మళ్ళీ వచ్చి మళ్ళీ ఫుల్, మళ్ళీ స్టెప్ బై స్టెప్, మళ్ళీ ఫుల్, మళ్ళీ స్టెప్ బై స్టెప్. కొంచెం డిఫరెంట్గా ఉందండి ప్యాటర్న్ అయితే. సో దీని ప్రైస్ ఆల్సో జస్ట్ ఫర్ 1099 అండి. సేమ్ ఇదేనా, ఇదే. నాకు కొన్ని కవర్లు ఇస్తే నేను తీస్తాను.
అది కూడా వేయలేదు, వేస్తాను. సో ఇది పింక్ కలర్ అండి, సెల్ఫ్ జకాడ్ విత్ జరీ అండి. Silver gold zari with self jacquard అండి. శారీ సెల్ఫ్ జకాడ్ వచ్చిందనమాట. శారీ చాలా బాగుందండి పీస్, చాలా అంటే చాలా బాగుంది. ఇట్లా లైట్ వెయిట్ ఉందండి, చాలా లైట్ వెయిట్ ఉంది. బేసిక్గా డోలా వెయిట్ వస్తుంది అనుకుంటారు కదా, బాగుందండి. లైట్ వెయిట్లో వచ్చింది, బాగుంది. సో ఇది హెచ్ఓ క్రేప్ అండి, జస్ట్ ఫర్ 999 అండి. ఒకటే పీస్ ఉంది, జస్ట్ ఫర్ 999. ఒకటే శారీ ఉంది, హెచ్ఓ సిల్క్లో ఒకటే పీస్ ఉంది.
వీటిలో
ఆ బార్డర్లు వేరులే. సో వైన్ కలర్లో ఇది ఒక బార్డర్ అండి. బార్డర్లు మారినాయి, కొంచెం చూసుకుని క్లియర్గా పెట్టండి. 1099 అండి. వేసే
చేసాం కదా ఇది.
ఇలా. సో పింక్ కలర్ అండి, ఇది కూడా ఫుల్ క్రేపర్ డిజైన్ అండి. పింక్ కలర్ బాగుంది సార్. మరీ లైట్ వెయిట్ లేవు, కొంచెం వెయిట్ ఉన్నా కూడా బాగుంది క్లాత్. అసలు ఇది చూడండి కలర్, ఈ కలర్కి పెట్టచ్చండి మనం 2000 రూపీస్ జస్ట్ ఈ కలర్కి పెట్టచ్చు, అంత బాగుంది కలర్. సో దీని ప్రైస్ ఆల్సో జస్ట్ ఫర్ మీకు 1350కి అవైలబిలిటీలో ఉందండి. ఇది చూడండి, రంకాట్ స్టైల్ అయితే ఇచ్చారు మనకి. ఇదొకటి, ఇది కూడా మీకు 1350కి అందుబాటులో ఉందండి. ఇది కూడా పింక్ కలర్ అండి. కలర్స్ మరిన్ని ఏం లేవండి, అన్నీ మనం లైవ్లో పెట్టగా మిగిలినటువంటి కలర్స్ ఇప్పుడు మీకు వీడియోలో చూపించడం జరుగుతుంది. ఓకే అనుకున్న వాళ్ళు, వర్తబుల్ అనుకున్న వాళ్ళు ఒక్కరు ఫాస్ట్గా ఆర్డర్స్ అనేది ప్లేస్ చేసుకోండి. ఈచ్ వన్ శారీ 1350 అండి. ఇలా ప్లెయిన్ వచ్చి బార్డర్ వచ్చిన శారీస్ ఏమో 1099. సో don't miss collection అండి. వీలైనంత తొందరగా ఆర్డర్స్ అనేది ప్లేస్ చేసుకోండి. Thank you so much అండి అందరికీ కూడాను. Thank you all.